మాట్లాడే విధానం చాలా బాగుంది. కాకపోతే కొన్ని కొన్ని మాటలు చిన్నపిల్లడు మాటలాగా ఉన్నాయి, అవి మార్చుకోవాలి.
నిన్న శేఖర్ బాషా
నిన్న శేఖర్ బాషా అని అదే చెప్తున్నా, పాయింట్కి వచ్చాను. నిన్న శేఖర్ బాషా నేను ఎలిమినేట్ చేయడానికి రైట్సే లేవు, అసలు లేదు. అది wrong elimination, wrong nomination, sorry elimination వచ్చేది, రాంగ్ నామినేషన్. ఎందుకంటే శేఖర్ బాషా నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీకు సపోర్ట్ గా నిలిచాడు, నీకు సపోర్ట్ గా మాట్లాడాడు, నీకు ధైర్యం చెప్పాడు. అలాంటి నువ్వు నామినేషన్ లో పెట్టడం నాకేం నచ్చదు. ఆదిత్య ఓం అంటే నీ ఇష్టం, నీ ఒపీనియన్, అది నీ పర్సనల్ ఒపీనియన్, నేనేం మాట్లాడలేను దాని గురించి.
సో విష్ణుప్రియ గేమ్ ఎలా ఉంది?
విష్ణుప్రియ నెంబర్ 1 ఇప్పుడున్న. కాకపోతే విష్ణుప్రియ ప్లేస్ లో శ్రీముఖి ఉంటే ఇచ్చి పడేసేది ఈ వాటికి. ఎవరికి? సోనియాకి. మామూలుగా దిగేది కదా రాడ్, పెద్ద రాడ్ పెట్టేది ఈ వాటికి.
ఎందుకు సైలెంట్ గా ఉంది విష్ణుప్రియ?
విష్ణుప్రియ కొంచెం డిఫెండింగ్ స్కిల్స్ తక్కువ, చాలా తక్కువ ఉన్నాయి, లో ఐక్యూ ఉంది.
బయట గట్టిగా అరుస్తుంది.
కొంచెం దగ్గర పెట్టండి.
బయట అరుతుంది, ఆ ఎకిల్ నవ్వు తప్పితే ఏం లేదు ఆమె దగ్గర. ఇప్పుడు సోనియా నిన్న నన్ను మాట్లాడుతున్నప్పుడు రాత్రి అయితే అయ్యింది, గట్టిగానే సీరియస్ అయింది. సోనియా మీద అటాకింగ్ బాగానే ఉంది, అది ఇంకా పెంచాలి. నువ్వు బేస్ వాయిస్ ఇంకా పెంచుకోవాలి. ఉత్తప్పుడు నవ్వమంటే షోళ్ళు పెద్ద పెద్దగా నవ్వేయడం కాదు, ఇలాంటప్పుడే నువ్వు మాట్లాడే విధానాన్ని పెంచుకొని మాట్లాడితే చూసే వాళ్ళకి బాగుంటది. నాకు తెలిసి సోనియాని మట్టుకి అసలు మాట్లాడే విధానం అస్సలు బాగాలేదు, అసలు ఖచ్చితంగా బాగాలేదు.
నీకుంది.
అంటే మరో రతికా శోభా శెట్టి అనుకోవచ్చు.
మరో రతిక శోభ శెట్టి సోనియానే, ఇంకెవరో కాదు.
ఓకే, శేఖర్ బాషా కామెడీ ఎలా అనిపిస్తుంది?
శేఖర్ బాషా అల్టిమేట్ కామెడీ. కాకపోతే నిఖిల్ అన్నట్టు పైనుంచి వెళ్ళిపోతుంది ఒక్కోసారి కామెడీ.
నిన్న వాళ్ళిద్దరు కామెడీ ఎలా అనిపించింది? ఆదిత్య ఓము మన శేఖర్ బాషా ఒక ఫన్నీ.
కళ్ళు మూసుకోవడం ఒక కామెడీ.
ఏం అసలు అలా నాకు తెలియదు అడుగుతున్నా. ఇద్దరు నామినేషన్ చేసుకున్నారు, నామినేషన్ చేసుకుని మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటారు, ముద్దు పెట్టుకున్నారు.
ముద్దుగానే పెట్టుకుంటారు కదా,
దరిద్రం, ఇది టూ మచ్ అనిపించింది నాకైతే.
ఆదిత్య ఓం ఏమైనా చేంజ్ అనిపించింది? అప్పటికి ఇప్పటికి చేంజ్ అనిపించింది.
చేంజ్ అంటే ఏం లేదు. శేఖర్ బాషా ఇది నీ హౌస్ కాదు, నా హౌస్ కాదు, బిగ్ బాస్ హౌస్, మనం ఏం చెప్తే చేయాలి. ఆయన మాట తీరు బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
మరో బోలే అనుకోవచ్చా?
మరో పోలే నిజంగా కట్టే చేసావు.
శివాజీని కాపీ కొడుతున్నారు అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
శివాజీ అంత మ్యాటర్ లేదు ఆదిత్యం దగ్గర, మీరు అనుకునేది రాంగ్. ఎందుకంటే శివాజీ చాలా పర్టికులర్ గా గేమ్ ప్లే అనేది చాలా బాగుండేది. ఆయన నెంబర్ 1 అంటే 7కి నెంబర్ 1 ఆయన. అసలు ఆయనే బిగ్ బాస్ 7 విన్నర్. కాకపోతే పల్లవి ప్రశాంత్ డెడికేట్ చేసాడు. పిచ్చాడు.
ఈ వారం ఎవరు బయటకు వచ్చేస్తారు?
ఈ వారంలో నాకు తెలిసినంత వరకు పృథ్వీ కానీ ఆదిత్య ఓం కానీ.
టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
అందరూ మణికంఠ చెప్తున్నారు, మీరేం పృథ్వీ అంటున్నారు ఏంటి?
లేదు లేదు, మణికంఠకి పోలింగ్ బాగుంది. కాకపోతే అతను ఇప్పుడే రాడు, ఇప్పుడే రాడు.
మణికంఠ రాడు,
చాలా మరో పల్లవి ప్రశాంత్ అండి ఎలా వస్తాడు స్వామి, మీరు భలే మాట్లాడతారు.
చాలా టైం. టాప్ 5 కంటెస్టెంట్ ఆడు.
నామినేషన్ ఈసారి బయటకు వచ్చేది మటుకి పృథ్వీ, ఆదిత్య ఓంలో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు వస్తారు.
విష్ణుప్రియ కప్పు కొడుతుందండి.
అన్ఎక్స్పెక్టెడ్ గా వస్తే ప్రేరణ రావాలి బయట.
టాప్ 5 అంటే ఏం చెప్తారు?
టాప్ 5 అంటే విష్ణుప్రియ, నిఖిల్, ఒకటి యష్మి కూడా.
లక్ష్మీ గౌడ.
Nainika
Yashmi కూడా నీకు సేవ్ అవుతుంది.
చెప్పే కదా.
ఎలా సేవ్ అవుతుంది అంటే లక్కీగా సేవ్ అవుతుంది, లక్ లో సేవ్ అవుతుంది. నాకు తెలిసి ఈ రోజు కూడా లక్కే ఆమెకి.
అవును.
ఆమెకి లక్కుని చాలా సింపుల్ గా చక్కగా సరదాగా తీసుకుంటుంది ఆమె.
जाके अच्छा खेल आना
సరే చూద్దాం, నామినేషన్కి వచ్చినప్పుడు చూద్దాం. ఈ రోజు మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, లక్ వల్ల సేవ్ అయిందని కిరాక్ సీత కొంచెం డిసప్పాయింట్ అయింది. మీరు గమనించారు?
ఫేస్ కనిపించింది.
వెంటనే బిగ్ బాస్ గమనించి ఫస్ట్ నామినేషన్ ఎవరు చేయాలి, సీతనే లేపాడు. ఆవిడ మటుకు మొహం మాడిపోయింది.
అప్పుడు కదా
అప్పుడు అది హైలైట్ అనిపించింది.
సీత గేమ్ ఎలా ఉందండి?
సీత గేమ్ అయితే నెంబర్ 1 ఉంది.
అంటే ఈ వారం వచ్చేస్తుంది అంటున్నారు సీత.
సీత సోనియా విషయంలో కరెక్ట్ గా మాట్లాడింది బాసు. ఒకటి మైనస్ ఉంది, ప్రేరణ విషయంలో రాంగ్ సీత డిసిషన్. అర్థమైందా? డిఫెండింగ్ స్కిల్స్ అనేది సీత ప్రేరణ విషయంలో రాంగ్ మాట్లాడింది. మీరే అబ్జర్వ్ చేశారో లేదో. ఆ రోజు ఏదో సరదాగా ఆట పడిద్దాం, మేము క్లాను గెలుచుకున్నాం కదా, లగ్జరియస్ క్లాను కాబట్టి మా ఇష్టం అన్నట్టుగా బిహేవ్ చేసింది తప్పితే కామెడీ యాంగిల్లో. అంతేగాని ఆమె పర్సనల్ గేమ్ చేయలే ప్రేరణ. ఆ విషయంలో సీత రాంగ్. సోనియా విషయంలో డిఫెండింగ్ స్కిల్స్ అదిరిపోయింది.
Yashmi and Nikhil, Yashmi versus Nikhil.
Yashmi నక్క నక్క. ఇప్పుడు హౌస్ లో ఎవరన్నా నక్కలు ఉన్నారంటే యష్మి నెంబర్ 1. తోడేలు తోడేలు కూడా అనొచ్చు, నక్క కాదు.
బ్రో మీరు సోనియాని ఎందుకు రాంగ్ అంటున్నారు?
మరి
సోనియా చేసిన తప్పేంటి?
సోనియా చేసింది తప్ప, సోనియా మొత్తం తప్పే చేస్తుంది.
అదే ఏదన్నా చెప్పండి.
బూతులు, బూతు పురాణం ఏంటి, అడల్ట్ రేటెడ్ కామెడీ అంటే ఏంటి?
కానీ సోనియా
ఎవరన్నారు అన్నమాట? విష్ణుప్రియ కదా.
విష్ణుప్రియ ఎందుకు అంది సోనియానే అంటే?
నా వారసుడు వచ్చాడు,
విష్ణుప్రియ డిఫెండ్ చేస్తుంది అదే పాయింట్ ని. సోనియా విష్ణుప్రియకి, విష్ణుప్రియ ఒకటే చెప్తుంది, ఏంటి నువ్వు
నా వారసుడు వచ్చాడు.
ఈ వన్ వీక్ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది?
చాలు చాలు బ్రో, ఇక
ఇప్పుడు దాకైతే ఏం లేదు.
విష్ణుప్రియ గెలుస్తుందా సార్?
డొల్ల డొల్ల.
విష్ణుప్రియ గెలుస్తుందా?
విష్ణు ఒక్క మాట చెప్పే.
విష్ణుప్రియ టాప్ 5కి వెళ్తుంది, గెలుస్తుంది లేదో నేను చెప్పలేను. టాప్ 5 మట్టి ఖచ్చితంగా వెళ్ళేది Vishnupriya.
right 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 right.
Thank you bro.
Thank you, thank you so much.